హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో మంచి హెల్దీ రెసిపీ నువ్వులతో పల్లీలతో ఒక మంచి తోటకూర ఫ్రై అనేది చేస్తాను. మీరు కూడా చూసేయండి. ముందుగా పది వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు సాయిగుళ్ళు, అలానే పచ్చిశనగపప్పు, ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఇంకా ఒక రెండు స్పూన్లు అనేది పల్లీలు, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇంకా కట్ చేసి పెట్టుకున్న తోటకూర. వీటన్నిటిని ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత వేరుశనగపప్పు, అలానే సాయి పెసరపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా తురిమి పెట్టుకున్న ఎండుమిర్చి, అలానే ఒక రెండు స్పూన్లు అనేది నువ్వులు, వీటన్నిటిని కూడా సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను అదే ప్యాన్లో తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి మీ ఆప్షనల్ మాత్రమేనండి. మీకు ఘాటు ఎక్కువగా కావాలనిపిస్తే ఎక్కువగా తీసుకోండి. నేనైతే ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా ఆనియన్స్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు అనేది మూత పెట్టి తోటకూరను అనేది ఉడికించుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాల తర్వాత అనేది తోటకూర కూడా మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. కిందున్న ఆనియన్స్ మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి చక్కగా. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది తోటకూరలో ఎప్పుడైనా కొంచెమే వేసుకోండి, ఉప్పు ఎక్కువగా అయిపోతుంది. ఇలా తోటకూరలో సాల్ట్ కూడా ఇలా వేయటం వలన చూడండి, అందులో ఉన్న నీరు అనేది కూడా చక్కగా ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ నీరు అనేది ఇంకొంచెం రిలీజ్ అవ్వాలి కాబట్టి మరొక రెండు మూడు నిమిషాలు అనేది మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేది కూడా ఎక్కువగా వచ్చేసింది తోటకూరలో. ఇప్పుడు నేను ఇందులో ఒక స్పూన్ అనేది పసుపు, అలానే ఒక రెండు స్పూన్లు ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను కాబట్టి ఆ జీలకర్రను కూడా అందులో వేసుకోండి. జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా చక్కగా ఇదే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికించటం వలన తోటకూర అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మంటని హైలో పెట్టేసుకొని ఈ తోటకూరలో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇనికిపోయే అంతవరకు, ఆయిల్ పైకి తేలే అంతవరకు చక్కగా తోటకూరను అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, నాకు మొత్తం కూడా ఫ్రై అయిపోయింది. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్లు అనేది కారం తీసుకుంటున్నాను. ముందే చెప్పాను కదా, కారం అనేది కూడా మీరు తగినంత చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను, మీ ఘాటును బట్టి మీరు తీసుకోండి. ఇలా కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగిపోయింది ఫ్రెండ్స్. పొడి పొడిగా వేగింది కదా తోటకూర అనేది కూడా. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు తగినంత కొత్తిమీరను కూడా వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఈ వెల్లుల్లిని కూడా మంచిగా వేగాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా బాగా వేగిపోయింది. చివర్లో నేను వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చిని కూడా ఉన్నాయి కదా, వీటిలో కలిపేస్తున్నాను. ఇలా ఎందుకు కలుపుతున్నానంటే తినేటప్పటికి మనకి క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ముందుగానే వేస్తే ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ పప్పులు అనేది కూడా మెత్తగా అయిపోతాయి. అందుకనే నేను లాస్ట్లో వేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా హెల్దీ కూడా. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. Bye.